కెమికల్ కంపెనీ యాజమాన్యాలు వర్షపు వర్షపు నీటిలో పారిశ్రామిక వ్యర్థాలు వదలడంతో చెరువులు, కుంటలు పూర్తిగా వ్యర్థ జలాలతో నిండిపోతున్నాయి. సంగారెడ్డి జిల్లా దోమడుగు గ్రామంలోని నల్లకుంట చెరువు పూర్తిగా కలుషితమైపోయింది. పక్కనే ఉన్న ఒక కంపెనీ నుంచి భారీ ఎత్తున వ్యర్థాలు వదిలిపెట్టడంతో నల్లకుంట చెరువు మొత్తం నీరంతా కూడా గులాబీ రంగులోకి మారిపోయింది. పంట పొలాల్లో కూడా పూర్తిగా కెమికల్ నీరు చేరడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నల్లకుంట చెరువులోకి కెమికల్ వ్యర్థాలు, రైతుల ఆందోళనపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లాలోని పారిశ్రామిక పారిశ్రామిక వాడలోని కొన్ని పరిశ్రమ యాజమాన్యాలు బరితెగించి వ్యవహరిస్తున్నారు. వర్షపు నీటితో పాటు ఆయా కంపెనీలకు సంబంధించినటువంటి వ్యర్థపు జలాలన్నింటినీ కూడా చెరువులు, కుంటలు, వాగుల్లోకి వదిలిపెట్టడంతో పూర్తిగా ఆ చెరువులు, వాగులన్నీ కూడా పూర్తిగా వ్యర్థ జలాలతో నిండిపోతున్నాయి. ప్రస్తుతం మనము దోమడుగు గ్రామ శివారులో ఉన్నటువంటి నల్లకుంట ఆ చెరువు వద్ద ప్రస్తుతం మనం చూస్తున్నాము. ఇదంతా కూడా ఆ స్వచ్ఛమైన నీటితో ఉండేటటువంటి చెరువు ఇప్పుడు ఎలా మారిందో ఒకసారి మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. పూర్తిగా పింక్ కలర్లోకి మారిన విజువల్స్ను మనం ఇప్పుడు చూస్తున్నాము. ఇదంతా కూడా ఇటీవల కురుస్తున్నటువంటి వర్షాలకు పెద్ద ఎత్తున ఆ వ్యర్థ జలాలన్నింటినీ కూడా ఆ పక్కనే ఉన్నటువంటి హెటిరో మరియు కొన్ని కంపెనీలకు సంబంధించిన యాజమాన్యాలు ఈ విధంగా వర్షం నీటితో పాటు పూర్తిగా వ్యర్థ జలాలను ఆ చెరువులోకి వదిలిపెట్టడంతో పూర్తిగా పింక్ కలర్లోకి మారిపోయిన నీటిని మనం ప్రస్తుతం చూస్తున్నాం. అక్కడ విజువల్స్లో చూస్తున్నాం, పూర్తిగా అక్కడ ఏదైతే ఆ కెనాల్ లాగా ఉంటుందో అందులో నుంచే ఈ వ్యర్థ జలాలన్నింటినీ కూడా ఈ చెరువులోకి వస్తున్నాయి. ఆ విజువల్స్లో మనకు క్లియర్గా కనిపిస్తుంది పూర్తిగా కెమికల్కి సంబంధించిన ఒక ఆరా ఏదైతే ఉంటుందో ఆ పొల్యూషన్కి సంబంధించిన మొత్తం కూడా పేరుకపోయిన పరిస్థితి మనకు విజువల్స్లో క్లియర్గా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ చెరువు కింద దాదాపు వంద ఎకరాలకు సంబంధించిన ఆయకట్ట ఉందంటూ స్థానికులు చెప్తున్నారు. మరోవైపు ఇటువైపే పొలాలు కూడా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ పొలాలలో కూడా పూర్తిగా ఈ వ్యర్థ జలాలు వెళ్ళిపోవడంతో పంటలు కూడా పండడం లేదు, పూర్తిగా పాడవుతుందంటూ కూడా రైతులు చెప్తున్నారు. నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు పూర్తిగా పంట పొలాల్లోకి నీరంతా కూడా చేరిపోయాయి. కొంతమంది స్థానికులు చాలాసార్లు ఫిర్యాదు చేసినా కూడా ఎవరూ పట్టించుకోవట్లేదంటూ గ్రామస్తులు కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి. కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అసలు ఏం జరిగింది, ఏంటి ఇక్కడ పరిస్థితి?
ఈ దోమడు గ్రామం నల్లకుంట చెరువు అంది. యూనిట్ వన్ హెటిరో డ్రగ్స్ వల్ల వదిలే రసాయనికాల కెమికల్ వాటర్ వల్ల నల్లకుంట చెరువు కాస్త ఎర్రకుంటగా మారింది. గతంలో నేనే పర్సనల్గా ఒక ఐదు మంది మా విలేజర్స్ కలిసి సోషల్ యాక్టివిస్ట్గా కలెక్టర్కి ప్రజాపాలనలో, రీజనల్ ఆఫీస్ బీరంగూడలో పతక్ సార్కి కంప్లైంట్ ఇచ్చాం, సనత్ నగర్లో ఇచ్చాం. ఎటువంటి చర్యలు లేవు. ఎవ్వరు వచ్చినా వాళ్ళని కొనేయడం, టాస్క్ ఫోర్సెస్తో కొనేయడం, పీసీబీ అధికారులను కొనేయడం, ఏమంటే మమ్మల్ని మా మీద బెదిరించడం, మీరు ఏం చేయలేరు అన్నట్టు వాళ్ళ చిన్న చూపు చూడడం. అసలు లోకల్లో ఎటువంటి ఉపాధి ఉండదు, ఎటుది ఉండదు. మాకు కెమికల్ మాత్రం ఫ్రీగా వస్తుంది.
ఈ చెరువు కింద సుమారుగా వంద ఎకరాల చిల్లరగా పొలాలు ఉంటాయి, అన్ని పంట పొలాలే బతకకుండా చేస్తున్నారు. ఇప్పటికే చాలా ఇండ్లు ఖాళీ అయిపోయినాయి. రేపు రేపు ఎవరు ఉండే పరిస్థితిలో లేరు.
ఎయిర్ ఫోర్స్ కూడా ఎప్పుడైతే పడిందో విచ్చలవిడిగా హెటిరో డ్రగ్స్ యూనిట్ వన్ అనేది విచ్చలవిడిగా వదిలిపెట్టేవారు. ఇప్పుడు పంచభూతాలు సర్వనాశనం అయిపోయినాయండి. ఒకటి గాలి, అండర్ గ్రౌండ్ వాటరు, భూమి, మిగతా పంచభూతాలు సర్వనాశనం అయింది. మా బత్ ఇక్కడ ఈ గ్రామంలో బతకడము నరకం అయిపోయింది. మా గ్రామానికి మా గ్రామానికి న్యాయం జరగాలి, దీన్ని కట్టడి చేయాలి, మొత్తానికి బంద్ చేయాలని మేము మా గ్రామ ప్రజల తరఫున మేము దండం పెట్టి కోరుకుంటున్నాం.
సో ఇది చాలాసార్లు ఫిర్యాదులు చేసినా కూడా ఏ అధికారి ఇటువైపు రావడం లేదు, వచ్చినా పట్టించుకోవడం లేదంటూ కూడా చెప్తున్నారు. నిన్నటువంటి కెమికల్ వాటర్ ఏవైతే ఉంటుందో ఆ వ్యర్థ జలాలు మా గ్రామ శివారులోకి రాకుండా చూడాలంటూ ఇక్కడ ఉన్నటువంటి రైతులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ మురార్తో శివతేజ, TV nine, Domadugu.